ఇది పిచ్చి ముళ్ళ మొక్క, కానీ చెన్నైలో దీని ఆకుల్ని కోసుకొని కూర వండుకొని తింటారు. కాళ్ళ నొప్పులు పోతాయంట. తెల్ల తెల్లారు ముందల్లే నాన్న మామ పని మొదలు పెట్టేశారు. నాన్న మండే టు ఫ్రైడే ఆఫీస్కి వెళ్ళినా సాటర్డే సండే ఫామ్ వర్క్ చేసుకుంటాము. హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీరు welcome back to my channel Shailu gardening. ప్రకృతిలో తీసిన వీడియో చాలా బాగుంది. ప్లీజ్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేయండి ప్లీజ్.
తమిళ్లో.
చెప్తున్నారు మనం ఎక్కడ
వేరుశనగ తీసామంటే ఇప్పుడు కొబ్బరికాయలు ఆంధ్ర నుంచి తెచ్చుకున్నాను కదా, మా మేనత్తాల తోటలో నుంచి తెచ్చుకున్నాను. సో ఇప్పుడు అట్లా నేను పెట్టుకున్నాను. ఏంటంటే 55 ఇయర్స్ అయింది మా మేనత్తల తోటలో వేసుకుని. వాళ్ళ కూతురు అయిపోయింది, ఇప్పుడు వాళ్ళ కొడుకుల స్టేజ్ కూడా వచ్చింది. కానీ ఆ కాయలు బాగా కాస్తున్నాయి. ఇప్పుడు కూడా ఒక్కొక్క చెట్టుకి వచ్చి 1000 రూపాయలు ఇస్తున్నాను సంవత్సరానికి. దీని మధ్యలో కోకో వేసుకున్నారు వాళ్ళు. అందుకని నేను ఇక్కడ మనకి ఇక్కడ తమిళనాడు అమ్ముతున్నా కానీ ఇక్కడ చెట్లు వేసుకోవట్లేదు, అక్కడి నుంచి తెచ్చుకుంటున్నాను. సో ఇట్లా ఏం చేశాను, ఫస్ట్ ఏర్లు కోసేయాలి. ఏర్లు కోసేసి కొంచెం ఎరువు వేసుకోవాలి. మనకున్న ఎరువు అంటే కోళ్ళ ఎరువు, మన పేడ ఎరువు అన్నీ కలిపి ఫస్ట్ ఎప్పుడైనా చెట్టుని పెట్టుకున్నప్పుడు శుభ్రంగా అనుకొని బాగా కాయాలనుకొని పెట్టుకుందాం. ఎరువు బాగా వేసుకుంటాం వల్ల చెట్టు మనకు బాగా వస్తుంది. ఫస్ట్ మొత్తం అంతా వేసుకున్న తర్వాత ఏం చేయాలంటే చెట్టుని ఇలా పట్టుకొని తొక్కాలి, గాలి వెళ్ళకుండా. వేసేయండి. ఇది కొంచెం పల్లం చేయాలంటే ఇప్పుడు మనకి ఇక్కడ అక్టోబర్ నెలలో వర్షాలు బాగా పడతాయి తమిళనాడులో, అందుకని మొత్తం క్లోజ్ చేసేసుకుందాం. చెట్టు వచ్చిన తర్వాత చెట్టు కొంచెం పెరిగిన తర్వాత మనం పాదులు చేసుకోవచ్చు.
కొబ్బరి మొక్కలు కంపేర్ చేయడం, కొబ్బరి మొక్కలు సేమ్ వెరైటీ మొక్కలు మాకు తెలిసిన సరళ ఆంటీ వాళ్ళ చుట్టాల దగ్గర ఉంటే వాళ్ళ నర్సరీకి వెళ్ళి తెచ్చుకున్నాం.
ఇవే అండి పెంట పోగులు.
ఇప్పుడు నర్సరీని చూపిస్తాను.
మనం ఇప్పుడు తమిళనాడులో వచ్చి చెంగల్పేట పక్కన ఉన్న ఒక నర్సరీలోకి వచ్చాము. మన తెలుగు వాళ్ళది ఇది. దీంట్లో కొబ్బరి చెట్లు ఉన్నాయి, నిమ్మ చెట్లు ఉన్నాయి. నిమ్మ చెట్లు కానీ చాలా పెద్దగా ఉన్నాయి. అట్లాగే పనస చెట్లు ఉన్నాయి, అలాగే మామిడి చెట్లు.
బోలెడు రకాల ఫ్రూట్ చెట్లు ఉన్నాయి, కానీ మనకేం కావాలో అవి తెచ్చుకున్నాము. ఈ వీడియోని ఎక్స్ప్లెయిన్ చేయటం కన్నా అలానే చూస్తే చాలా బాగుంది. వీడియోని చూసి ఎంజాయ్ చేయండి.
సపోటా.
ఈ వేర్ని ఫస్ట్ టైం చూసినప్పుడు ఇది లేకపోతే పసుపా అని డౌట్ వచ్చింది.
శుంఠి ఏమనమ్మా?
కానీ అది ఆ రెండు కాదంట. ఆ వేరు వచ్చేసి ఒక ఆయుర్వేదిక్ మందంట. జలుబు వచ్చినప్పుడు ఆ వేరుని నీళ్ళలో బాయిల్ చేసుకున్న తర్వాత జలుబు తగ్గిపోయిద్దంట. టెస్ట్ చేస్తాకి మేము కూడా ఒకటి తీసుకున్నాము.
చీమల పుట్ట.
నర్సరీ ఓనర్ పేరుని చెప్పొద్దంది, చూడండి.
స్విమ్మింగ్ పూల్ అనుకుంటా.
அது அவ்வளோ ரொம்ப நான் ஆந்திரா నుంచి எப்பவுமே కార్లు ఎక్కువ ఫుల్లా.
రైట్.
అది இப்போ கம்மியாச்சு. அப்போ சல்ல மேடம் வந்து
మీరు வேற ఎవరు అట్లా கேட்டீங்களா మీకు దాని
இருக்கும் வாழை செடி இருக்கு.
கரும்பு எத்தனை மாசம் பயிர்?
12 ఎకరాలు.
పర్వాలేదు, మంచి మట్టి ఇక్కడ, ఎర్రమట్టి.
ఎర్రమట్టి இல்லை సార్, நம்ம కరుపు.
కాపురం అక్కడనే ఉండారా?
అక్కడ.
స్టార్ ఫ్రూట్ మా దాంట్లో కాస్తా ఉంది.
సార్
అది ఇక్కడ కూడా కాసింది. ఇదో పూత వచ్చింది పిందులు అదో.
నేను పెడుతున్నా చచ్చిపోతుంది సార్.
ఫుల్గా వస్తుంది.
కడియం నుంచి సార్ ఇది.
అవునవును, మనకి తనిగి రాదు, అందరి నర్స పిందెలే ఉంటుంది, దీనిలో పిందే ఉంటుంది.
కడియం మా ఊరికి. బ్యాక్ ఉన్నాయి ఇవ్వండి.
ఒకటి చాలనా? రెండుగా పెట్టండి.
రెండు ఇవ్వండి డబ్బులు.
నిమ్మ వద్దా? ఇది వద్దా?
నీ నిమ్మ రంగు.
సీతాఫలి
కింద పట్టుకోండి, కింద పట్టుకోండి.
సుందర కూడా వేసి ఉంటారు మారికి నీకు చిత్రత్తై తమిళ్ళ.
రండి, ఇక్కడ రండి, రండి.
తీసుకున్న మొక్కలన్నీ కార్ తెచ్చుకొని ఎక్కించుకుంటున్నాము.
మీరు ఎక్కడ నెక్స్ట్ ఈజీ అండి, మీరు పెట్టుకుంటే చేసుకుంటారు. ఈ చెట్టు బాగా.
ఆమెకి ఎట్లా తెలిసిపోయింది.
ఇది red water apple tree. Apple తిన్నాము, చాలా బాగా రుచిగా ఉంది. గార్డెన్ ఓనర్ని కొన్ని వాటర్ యాపిల్స్ కోసి ఇవ్వమంటే కోసి ఇచ్చారు నాన్నకి.
పడి తిని చూడు.
ఆలుగడ్డదు నేను నీవే.
ఆహా.
ఆంగ్లాంగ్ వందవాసులు చేసి
నర్సరీ నుంచి ఇంటికి వచ్చేసి మొక్కలన్నింటిని కింద దించుకుంటున్నాము. ఇక్కడ నుంచి జోష్కా వీడియో తీసింది.
అమ్మ, కొరవలు ఎక్కడ పెట్టారు?
ఎలా ఉందో చెప్పండి.
కొరవలు వేసారా? మర్చిపోయి వచ్చామా? చేత్తో పట్టుకున్నారు మన.
జోష్కా తీసిన వీడియో జోష్కా యూట్యూబ్లో పెట్టమంది, అందుకని అమ్మ ఈ వీడియోలో యాడ్ చేసింది.
అరే బాబా, నువ్వు తీయవాకరా.
మా మేకను చూడండి ఎలా మేస్తుందో.
గుడ్లాగా ఉండేది అంగనాలలో.
ఆవులన్నీ.
దింపుకున్న మొక్కలన్నీ అమ్మ తీసుకెళ్లి చేనులో పెడుతుంది. ఇప్పుడు చూడండి మామ ఎంత పెద్ద చెట్టుని తీస్తారు.
అదే నీకు రూపేష్ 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 ఆ మొక్క రెండు ఇచ్చి.
మీకు గనక మా వీడియో నచ్చితే please like, share and subscribe to our channel Shailu gardening.
తేజు, హాయ్ చెప్పు.
Bye.